నమస్తే, welcome to R C Times channel. ఈరోజు మనం అనంతపురం జిల్లాలో ప్రకృతి వ్యవసాయంలో ఒక రైతు అనేక రకాల అంటే దేశీ విదేశీ రకాలని పండ్ల మొక్కలు తీసుకొస్తున్నాడు. ఆ, అంటే ప్రధానంగా తమిళనాడు, కేరళ ఇట్లా రకరకాల రాష్ట్రాల్లో ఏదైతే వాళ్ళు రైతులు పండిస్తుంటారో విస్తారంగా పండిస్తుంటారు. అక్కడ మన ప్రాంతంలో వాటి మీద అవగాహన లేదు కాబట్టి తక్కువగా పండిస్తుంటారు. ఇది వచ్చేసి ఫ్యాషన్ ఫ్రూట్ అంటారంట దీన్ని. ఇది ఎక్కువగా కేరళలో అంటే మనము మామూలు తీగజాతి మొక్కల రకానికి సంబంధించింది చూడొచ్చు మనము. ఆ, ఈ కేరళలో అయితే మాత్రం వీళ్ళు బీర సాగు చేసినట్లు విస్తారంగా వేల ఎకరాల్లో కూడా ఈ ఫ్యాషన్ ఫ్రూట్ని సాగు చేస్తున్నారు. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ కూడా మార్కెట్ అయితే బాగా ఉంది. కాకపోతే ఏమంటే ఈ ప్రాంతంలో దీనికి అవగాహన లేదు గో- కాబట్టి దీని మీద పెద్దగా రైతులకు అవగాహన లేదు కాబట్టి వీటిని సాగు చేయడం లేదు. అందుకని ఈ రైతు ప్రకృతి సిద్ధంగా ఫస్ట్ తను సాగు చేసి ఈ ఫ్యాషన్ ఫ్రూట్ రకాన్ని ఇది వినూత్నమైన ఒక పంట సాగు పద్ధతిలో భాగంగా ఇతను ఈ రైతు రామాంజనేయులు ఈ ఫ్యాషన్ ఫ్రూట్ని సాగు చేయడం జరిగింది.